హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి rava dosa. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి, రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ దాకా పంచదార, ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి ఇక్కడ. దీన్ని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకుని తెచ్చుకుందాము. మరీ మెత్తగా అయితే అవ్వదండి, వీలైనంత మెత్తగా చేసుకుందాం. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు మజ్జిగ తీసుకున్నామండి. మీరు కావాలంటే పెరుగు కూడా యూజ్ చేసుకోవచ్చు ఇక్కడ. ఈ మొత్తాన్ని ఉండలు కానీ ఏమి లేకుండా విస్కర్ పెట్టి చక్కగా కలుపుకుందామండి. అప్పుడు మనకి ఉండలు కానీ ఎక్కడ ఏమి లేకుండా ఈవెన్గా మిక్స్ అవుతుంది. మనకి కన్సిస్టెన్సీ థిక్గా ఉందండి బాగాను. ఇంకా దీంట్లో వచ్చి ముప్పావు కప్పు దాకా అయితే మామూలు నీళ్ళు పట్టినాయండి. ఒక కప్పు మజ్జిగ యాడ్ చేసుకున్నాము. తర్వాత ముప్పావు కప్పు దాకా నీళ్ళైతే యాడ్ చేసుకున్నాము. కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటా అవసరాన్ని బట్టి నీళ్ళైతే యాడ్ చేసుకుందామండి. మనకి dosa పిండి కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట పిండి అనేది. పిండి పల్చన కాకూడదండి, కొంచెం మనకి థిక్గానే ఉండాలి. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. రవ్వ నానుతుందండి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. రవ్వ మనకి నాని కొంచెం ఇంకా థిక్ అయి ఉంటుందన్నమాట పిండి. కానీ కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గానే ఉందండి, ఇలానే ఉండాలి. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ కుకింగ్ సోడా వేసుకుందామండి. వంట సోడా అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వంట సోడా వేసుకుందాము. ఇప్పుడు పెనం పెట్టుకుందామండి. కొంచెం నూనె అయితే వేసుకుందాము. దీన్ని టిష్యూ పేపర్ పెట్టి స్ప్రెడ్ చేసుకుందామండి. క్లాత్ కానీ ఏదైనా పెట్టి మీరు దాన్ని స్ప్రెడ్ చేసుకోవచ్చు. స్టవ్ వచ్చేసి ఫ్లేమ్ ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. పెట్టుకుని ఒక గరిటె పిండి వేసుకుని దీన్ని స్ప్రెడ్ చేసుకుందాము.
వీలైనంత పల్చగా మనం దీన్ని స్ప్రెడ్ చేసుకుందామండి. ఇది కొంచెం మనకి పచ్చిదనం ఆరిన తర్వాత నెయ్యి వేసుకుందాము. మీరు కావాలంటే బటర్ అయినా నూనె అయినా ఏదైనా వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది బటర్ కానీ నెయ్యి కానీ వేసి కాల్చుకుంటే. ఇది కొంచెం మనకి కాలిందాక మంట అనేది మనం స్లోగానే పెట్టుకుందామండి. ఈ పచ్చిదనం అంతా పోయిన తర్వాత అప్పుడు మనం కొంచెం మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుందాము. చక్కగా మనకి ఎర్రగా క్రిస్పీగా కాలుతుందండి. మనం పంచదార వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి చక్కగా బ్రౌన్ కలర్ వస్తుందన్నమాట dosa అనేది. చూసారు కదా, పేపర్ దోశలాగా ఎంత క్రిస్పీగా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది మనం ప్లెయిన్ దోశలాగా వేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని కొంచెం నీళ్ళు అయితే చిలకరించుకుందాము. తర్వాత టిష్యూ పెట్టి నీళ్ళంతా మనం తుడిచేసుకుందామండి. ఇప్పుడు ఒక గరిటె పిండి అయితే వేసుకుందాము. స్టవ్ వచ్చేసి మనకి లో ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే మనకి చక్కగా పల్చగా దీన్ని మనం స్ప్రెడ్ చేసుకోగలము. ఇలా వీలైనంత పల్చగా దీన్ని మనం స్ప్రెడ్ చేసుకుందాము. కొంచెం పచ్చిదనం ఆరిన తర్వాత నెయ్యి అప్లై చేసుకుందామండి. నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ సాస్ వేసుకుందాము. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుందామండి, ఒక పావు టీ స్పూన్ దాకా. ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇలా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు కొంచెం వేసుకుందామండి.
సన్నగా తరిగిన పచ్చిమిర్చి కొంచెం, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామన్నమాట. అల్లం ముక్కలు కొన్ని వేసుకుందాము. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. స్టవ్ వచ్చేసి మనకి లో ఫ్లేమ్లోనే ఉండాలండి. తురిమిన క్యారెట్, తర్వాత పెసలు వచ్చేసి నేను ఒక రోజు రెండు రోజులు ముందుగానే నానబెట్టానండి. వాటిని ముందు రోజే మనం ఇలా నీరంతా వంపేసేసుకున్నామంటే స్ప్రౌట్స్ లాగా అయిపోతుందండి. దాన్ని క్లాత్లో మూట కట్టేస్తే స్ప్రౌట్స్ లాగా వచ్చినాయి అనమాట. పచ్చి స్ప్రౌట్స్ వాటిని పైన వేసుకుందాము. మనకి దీంతో పాటు చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. తీసేసుకుందామండి. ఇంకా అంతేనండి, చాలా easy గా అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి breakfast లేదంటే డిన్నర్ recipe అనమాట. చాలా healthy recipe, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందో, తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.